ఏపీలో అల్లర్లపై దర్యాప్తు చేస్తున్న సిట్ బృందం తిరుపతికి చేరుకుంది. డీఎస్పీ రవి మనోహరాచారి నేతృత్వంలో అధికారులు తిరుపతి ఘటనపై విచారణ కొనసాగిస్తున్నారు. అల్లర్లపై సిట్ ఇవాళ సాయంత్రానికి సీఈసీకి నివేదిక ఇవ్వనుంది. అల్లర్లకు సంబంధించి సమగ్రమైన విచారణ జరిపి నివేదికను సీఈసీకి అందించనుంది. దర్యాప్తునకు సంబంధించిన ప్రతి అప్డేట్ డీజీపీకి తెలుపనుంది. అల్లర్లకు పాల్పడ్డ వారిని గుర్తించడం మొదలు సీసీ కెమెరాలు, స్థానికులు ఇచ్చే సమాచారం సేకరించనుంది సిట్ బృందం. అల్లర్లకు సంబంధించిన దర్యాప్తులో భాగంగా ఎఫ్ఐఆర్లను పరిశీలించనున్నారు. దీనికి కారణమైన వారిని గుర్తించడంతో పాటు మీడియా, సోషల్ మీడియాలో వచ్చిన విజువల్స్ ను సైతం సిట్ పరిశీలిస్తోంది. 48 గంటల్లో దర్యాప్తు పూర్తి చేసి మొత్తం నివేదికను సిట్ అధికారుల బృందం కేంద్ర ఎన్నికల కమిషన్కు అందించనుంది. విచారణ మొత్తం చాలా గోప్యంగా చేస్తోంది సిట్ బృందం. కీలకమైన నేతల పేర్లు కూడా ఎఫ్ఐఆర్లో చేర్చే అవకాశం ఉంది. ఇప్పటికే అల్లర్లకు కారణమైన వాళ్లు అజ్ఞాతంలోకి వెళ్లినట్టు తెలుస్తోంది. లోతైన దర్యాప్తులో ఎఫ్ఐఆర్లో ఇంకా వేరే వాళ్ల పేర్లు కూడా చేర్చే అవకాశం ఉంది. పల్నాడు జిల్లా మాచర్ల, రెంటచింతల, నర్సరావుపేట, తిరుపతి జిల్లా చంద్రగిరి, అనంతపురం జిల్లా తాడిపత్రి ఇతర ప్రాంతాల్లో సిట్ బృందం ఇప్పటికే పర్యటిస్తోంది. పోలింగ్ నాడు జరిగిన అల్లర్లు, ఘర్షణలకు సంబంధించిన సమగ్ర సమాచారాన్ని స్థానిక పోలీసులు, ఇతర అధికారుల నుంచి సేకరిస్తోంది. పలు వర్గాలు ఇచ్చిన ఫిర్యాదులపైన సిట్ ఆరా తీస్తోంది. అల్లర్లు జరిగిన ప్రాంతాల్లో నమోదైన ఎఫ్ఐఆర్లను పరిశీలన చేసిన తర్వాత ఎఫ్ఐఆర్లో ఉన్న సెక్షన్లకు అదనంగా మరికొన్ని సెక్షన్లు నమోదు చేశారు. ఇప్పటి వరకు కేసులు పెట్టిన నిందితులపై కొత్తగా ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. మరోవైపు అజ్ఞాతంలో ఉన్న వారి ఆచూకీ సేకరణకు సిట్ అధికారులు ఆదేశించారు.
ఏమున్నా మా ఐజీ గారు బ్రీఫ్ చేస్తారు తప్ప మేము బ్రీఫ్ చేయడానికి ఏం లేదు ఇందులో. యాజ్ సింపుల్ యాజ్ that ఇందులో. కాబట్టి ఏమున్నా మా ఐజీ గారు బ్రీఫ్ చేస్తారు, ఓవరాల్గా హెడ్ ఆఫీస్లో బ్రీఫ్ చేస్తారు, నేను చేయను. అదే చెప్తున్నాను కదా, అన్ని ఎఫ్ఐఆర్ల మీద కూడా చర్యలు తీసుకుంటారు, అంతవరకు గ్యారంటీ. ఏ ఒకటేనండి, ఏ బ్రీఫింగ్ అయినా నేను చేసే క్వశ్చనే లేదు, నాకు అధికారం లేదు. సో ఏ బ్రీఫింగ్ అయినా ఐజీ గారు చేస్తారు, మా సిట్ హెడ్ గారు చేస్తారు. ప్రతి సీన్ విజిట్ చేస్తాం, ప్రతి సీన్ విజిట్ చేస్తాను.
ఏపీలో అల్లర్లపై దర్యాప్తు చేస్తున్న సిట్ బృందం తిరుపతికి చేరుకుంది. డీఎస్పీ రవి మనోహరాచారి నేతృత్వంలో అధికారులు తిరుపతి ఘటనపై విచారణ కొనసాగిస్తున్నారు. అల్లర్లపై సిట్ ఇవాళ సాయంత్రానికి సీఈసీకి నివేదిక ఇవ్వనుంది. అల్లర్లకు సంబంధించి సమగ్రమైన విచారణ జరిపి నివేదికను సీఈసీకి అందించనుంది. దర్యాప్తునకు సంబంధించిన ప్రతి అప్డేట్ డీజీపీకి తెలుపనుంది. అల్లర్లకు పాల్పడ్డ వారిని గుర్తించడం మొదలు సీసీ కెమెరాలు, స్థానికులు ఇచ్చే సమాచారం సేకరించనుంది సిట్ బృందం. అల్లర్లకు సంబంధించిన దర్యాప్తులో భాగంగా ఎఫ్ఐఆర్లను పరిశీలించనున్నారు. ప్రస్తుతం సిట్ బృందం తిరుపతిలో విచారణ చేస్తోంది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి మురళి సిద్ధంగా ఉన్నారు. మురళి,
రవి మనోహర్ ఆచార్య ప్రభాకర్ ప్రస్తుతం ఎక్కడైతే పులివర్తి నానిపై దాడి జరిగిందో ఆ ఘటనా స్థలానికి చేరుకున్నారు. అది పద్మావతి మహిళా యూనివర్సిటీ ఆవరణలో ప్రస్తుతం మనం ఉన్నాము. కొద్దిసేపటి క్రితమే సిట్టు బృందం ఇదే ప్రాంతంలో, ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తున్న ప్రాంతంలోనే ఆ రోజు అంటే ఈ నెల 14వ తేదీన పోలింగ్ మరుసటి రోజు పులివర్తి నాని పైన దాడి జరిగింది. సరిగ్గా ఈ రహదారికి మధ్యలోనే ఆయన వాహనాన్ని అడ్డగించి మరి ఆయన పైన ఏదైతే కత్తులు, బీరు బాటిల్స్ వాటితో సుత్తితో దాడి చేశారు. చివరకు ప్రాణాపాయ స్థితిలో పులివర్తి నాని అక్కడి నుంచి తప్పించుకున్నారు. సరిగ్గా ఈ ఘటనా స్థలానికి కొద్దిసేపటి క్రితమే సిట్టు సభ్యులు వచ్చారు. ఇక్కడ ఈ ప్రాంతాన్ని ఒక్కసారిగా రిక్రియేషన్ చేశారు. అంటే బహుశా ఆ ఏ సమయంలో ఇక్కడ జరిగింది, ఆ సమయంలో ఆయన వాహనాన్ని ఎక్కడ ఆపారు, వాహనం దిగేసిన పులివర్తి నాని ఎటువైపు వెళ్లారు, ఆ వాహనంలో ఎంతమంది ఉన్నారు, వారు ఉపయోగించిన ఆయుధాలు ఏంటి, వారు ఎటువైపు నుంచి అతనిపై దాడికి ఉసిగొలిపారు, మొత్తంగా ఈ పెనుగులాట ఎక్కడ చోటు చేసుకుంది, అట్లాగే ఎవరైతే గన్మెన్ ఆయన్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు, చివరకు పులివర్తి నానిని తీవ్ర స్థాయిలో కాపాడగలిగారు. ఆయనకి ఇదే సందర్భంలో గన్మెన్ ధరణి కూడా కంటికి తీవ్రమైన గాయమైంది. ఆ మొత్తం సీని కొద్దిసేపటి క్రితమే ఇక్కడ మీడియాను దూరంగా పెట్టి మరీ సిట్ సభ్యులు రిక్రియేషన్ చేశారు. మరోవైపు ఇక్కడ ఈ దర్యాప్తు ముగించుకొని కొద్దిసేపటి క్రితమే ఏదైతే అంటే ఆ రోజుకు ముందు రోజు కూచువారిపల్లి అనే గ్రామంలో జరిగిన ఒక ఘటనే ఈ దాడికి కారణంగా అనుమానిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆ ఘటన జరిగిన గ్రామం ఏదైతే కూచువారిపల్లి ఉందో ఆ గ్రామానికి కొద్దిసేపటి క్రితమే సిట్టు సభ్యులు వెళ్లడం జరిగింది. మొత్తంగా ఇక్కడ మనం చూస్తున్నాము ఘటన జరిగిన చోట పూర్తిగా పరిస్థితి మారిపోయింది. నిజానికి ఇది ఈవీఎంలు కూడా ఇక్కడే భద్రపరిచి మొత్తం తిరుపతి జిల్లాకు సంబంధించిన 7 అసెంబ్లీ సెగ్మెంట్ల ఈవీఎంలు కూడా ఇక్కడే భద్రపరిచి ఉన్నారు. ఇక్కడే ఆ ఘటన చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో ఒక్కసారిగా ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఈ ప్రాంతానికి దాదాపు 200 మీటర్ల దూరంలో 144 సెక్షన్ ఏర్పాటు చేస్తున్నారు. ఇది నిజానికి పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం ఈ ప్రాంతము. ఇక్కడే తొలిసారిగా ఈవీఎంలు భద్రపరిచారు. ఇదివరకంతా వేరే చోట భద్రపరిచేవారు. కానీ ఈ దఫా మాత్రం ఈ మహిళా యూనివర్సిటీ ఆవరణలోనే లోపల స్ట్రాంగ్ రూమ్లు ఏర్పాటు చేసి ఈవీఎంలు భద్రపరిచారు. ఇక్కడే పులివర్తి నానిపైన గొడవ జరిగింది. ఆ గొడవ తర్వాత ఏకంగా చివరకు ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఘటన సంచలనమైంది. చివరకు ఎస్పీ పైన బదిలీ వేటు పడింది. దాదాపు 4 పోలీస్ అధికారులు సస్పెండ్ అయ్యారు. ఈ నేపథ్యంలో కొత్త ఎస్పీ కూడా ఈ మధ్యాహ్నం హర్షవర్ధన్ రాజు బాధ్యతలు స్వీకరించబోతున్నారు. మరోవైపు సిట్ మాత్రం తన పని కానిస్తోంది. ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా పోలీసులు అదుపులో తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఒక కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. మొత్తంగా సిట్టు బృందం అత్యంత క్షుణ్ణంగా అంటే కేవలం ఆ రోజు జరిగిన దాడి ఘటనే కాకుండా ఈ దాడికి కారణమైన అంశాలను కూడా లోతైన విచారణ జరగబోతోంది. ఈ దాడి జరగడానికి ముందు రోజు ఇక్కడ 2 విలేజెస్లో గొడవ జరిగింది. ఆ విలేజ్లో జరిగిన ఘటన ఆ రోజు ఏం జరిగింది, అసలు ఎందుకు అక్కడ అభ్యర్థులు రావడం జరిగింది, ఆ అభ్యర్థుల మధ్య ఎట్లాంటి ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది, నిజానికి పక్క రోజు ఇక్కడ జరిగిన దాడికి ముందు రోజు జరిగిన రాత్రి జరిగిన గొడవకి కారణాలు ఏంటి అని అన్వయించే ప్రయత్నం కొనసాగిస్తుంది. పూర్తిగా తమ నివేదికలో అన్ని అంశాలను కూడా పరిశీలించబోతున్నట్టుగా విచారణ జరుగుతున్న తీరు చూస్తే మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మొత్తంగా డిఎస్పీ రవి మనోహరాచారి అట్లాగే ఆయన బృందం కొద్దిసేపటి క్రితమే ఇక్కడి నుంచి ఇక్కడ విచారణ ముగించుకొని ఏదైతే కూచువారిపల్లి అనే గ్రామానికి వెళ్లారు. ఆ గ్రామంలో పోలింగ్ జరిగిన రోజు రాత్రి తీవ్రమైన బీభత్స కొనసాగింది.
Okay
అక్కడ కూడా విచారించి ఈ ఘటనకు అది కారణమేమోనన్న కోణంలో కూడా ప్రస్తుతం విచారణ కొనసాగిస్తున్నారు. Balaram.
Right, thank you Murali.